Bodakakara అంటే తెలియని వారు ఉండరు. పల్లెటూరు వాళ్ళకి ఇది ఎక్కువ తెలుస్తుంది. ఈ కాకరకాయను అడవి కాకరకాయ లేదా బొంత కాకరకాయ కూడా అని అంటారు. సాధారణంగా ఇది బీడు భూముల్లో, అటవీ ప్రాంతాల్లో లభిస్తాయి. వర్షాకాలంలో మొదటి నుంచి శీతాకాలం ప్రారంభం వరకు ఎక్కువగా లభిస్తాయి. బోడ కాకరకాయలతో ఎక్కువ పులుసు ఫ్రై చేస్తుంటారు. జూన్ జూలై మాసంలో ఈ కాకరకాయకు ఎక్కువ కాస్తుంది. ఓన్లీ వర్షాకాలంలో మాత్రమే దొరికే ఈ కాకరకాయ మార్కెట్లో ఎక్కువ డిమాండ్ ఉంది. ప్రస్తుతం కిలో బోడ కాకరకాయ ధర వచ్చేసి 260 రూపాయల నుంచి 300 రూపాయలు ఉన్నట్లు అమ్మకందారులు చెప్తున్నారు.
బట్టి జ్యోతి, బట్టి జ్యోతి. టమాటా 1000 రూపాయల బాక్స్ అయింది. 40 రూపాయలు 50 రూపాయలు అమ్ముతున్నాం. పైసలు వెళ్తలేవు, ఏమి వెళ్తలేవు. మిర్చి 50 రూపాయలు 55 రూపాయలు అయింది. అన్ని రేట్లు పెరిగినాయి. ఇక్కడ డబ్బులు పైసలు వెళ్తలేవు, ఏమి వెళ్తలేవు. జీవితం బాగా అదవుతుంది. ఇక్కడ బోడకాకరకాయలు 250 220 ఉన్నాయి.
Bodakakara.
పావు కిలో 60 70 అమ్ముతున్నాం సార్. అందులో కూడా ఏం వస్తూనే లేవు.
ఒక కిలో యాపిల్కు సమానంగా బోడ కాకరకాయ ధరలు ఉండడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది అంటున్నారు. అయితే బోడ కాకరకాయలు తినడం వల్ల ఎన్నో ప్రయోజనాలు చేకూర్చుతాయి కాబట్టి వీటిని మార్కెట్లో అత్యధిక డిమాండ్ ఉంది. బోడ కాకరకాయ అనేది ఔషధ గుణాలు ఉన్నాయి. ఇది సీజనల్ వ్యాధులతో తగ్గించడంతో సహాయపడుతుంది మరియు శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఇందులో vitamin B12, vitamin D, calcium, zinc, copper, magnesium వంటి పోషకాలు ఉంటాయి.
అక్కడనే పెరిగినాయి. వర్షాలు చేయటి వానలు చేయబట్టి అన్నీ ఏం వస్తలేదు. మాలు అన్ని రేట్లే ఉన్నాయి. ఘోరమైన రేట్లు ఉన్నాయి. గిరాకులు ఉంటలేవు, ఏముంటలేవు. పొద్దుగల సాయంత్రం అమ్ముతున్నాం, పోతున్నాం.
రోజు 2-3 కిలోలన్నా అమ్ముతుండ్రా Bodakakara?
2-3 కిలో అమ్మితే ఏం చేయాలి? మొత్తం మాల్ 3000 మాల్ 4000 మాల్ 300-400 అమ్మితే ఏమొస్తాయి? వాళ్ళ పైసలు వాళ్ళకన్నా రావాలి కదా. పట్టుకపోడు పట్టుకచ్చుడు, ఆటో కిరాయిలు ఆ కిరాయిలు ఈ కిరాయిలు, ఇగో ఇబ్బంది ఇబ్బంది. గిరాకులు చేద్దామంటే ఇటు కూర్చున్నాడు అటు కూర్చున్నాడు, ఇబ్బంది ఇబ్బంది అవుతుంది డాడీ. వర్షాలు గిరాకీ అవుతలేదు, ఏమవుతలేదు.
ఇది శరీరంలో ఇమ్యూనిటీ పవర్ను బలపరుస్తుంది. బోడ కాకరకాయ పోషకాలను గని అని కూడా అనొచ్చు. Carbohydrate, protein, fibre, vitamin B1, B2, B3, B5, B6, B9, B12, vitamin A, vitamin C, vitamin D2, 3, calcium, magnesium, potassium, vitamin H, vitamin K, copper, zinc లాంటి అన్ని కూరగాయల్లో ఉంటాయి. కానీ ఇందులో ఉండే పోషక విలువలు వేరే అని చెప్పవచ్చు. శరీరం ఫిట్గా ఉండడానికి కావాల్సిన అన్ని కూరగాయల్లో ఉన్నాయి. బోడ కాకరకాయలు ఉండే పోషకాలు చాలా రకాల అనారోగ్య సమస్యలను కూడా తగ్గించుకోవచ్చు. ఇందులో ఉండే Vitamin C, కే వంటి పుష్కలంగా ఉండడం వల్ల జీర్ణ సమస్యలు, మలబద్ధకం, కడుపుబ్బరం వంటి అనేక సమస్యలు చెక్కు పెట్టవచ్చు. ముఖ్యంగా బ్లడ్ ప్రెషర్ లాంటి సమస్యలతో బాధపడే వారికి కంట్రోల్లో ఉంచుతుంది. అంతేకాదు చర్మ సౌందర్యాన్ని కూడా ఇది అద్భుతంగా పనిచేస్తుందంటే ఆశ్చర్యం అవసరం లేదని నిపుణులు అంటున్నారు.